చాలామంది సైలెంట్‌గా ఉండటాన్ని ప్రేమలో ఒక మానసిక ఆటలాగా వాడతారు. కానీ కొన్ని సైలెన్స్‌లు అదే హీలింగ్‌గా కూడా ఉంటాయి. అంటే గాయాన్ని మాన్పుతాయి. కొన్ని సైలెన్స్‌లు పనిష్ చేయడానికి, కొన్ని సైలెన్స్‌లు ప్రొటెక్ట్ చేయడానికి వస్తాయి. దాన్ని ఒకసారి చూద్దాం. టాక్సిక్ సైడ్ ఎలా ఉంటుందంటే సైలెంట్ ట్రీట్మెంట్, ఎవరైనా తప్పు చేశారనుకొని భావించినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? మాట్లాడకుండా శిక్షించడం, ఇగ్నోర్ చేయడం, డేస్ వరకు రెస్పాన్స్ ఇవ్వకపోవడం. ఇది నిజంగా కమ్యూనికేషనా చెప్పండి? కాదు కదా! It's an emotional punishment. దీన్ని అదే సైకలాజికల్‌గా చూస్తే ఇది ఒక మన్ మ్యానిపులేటివ్ బిహేవియర్ అనమాట. అంటే ఇతర వ్యక్తిని ఒక గిల్ట్, ఫియర్, ఇన్‌సెక్యూరిటీలోకి నెట్టడం కోసం వాడతారు. ఇది పవర్ గేమ్ లాంటిది. నువ్వు తప్పు చేశావు, నువ్వు మళ్ళీ నా అప్రూవల్ కోసం వేచి చూడాల్సిందే అనేసి ఆహ్, అనేటువంటి భావన. ఇలా రిపీటెడ్ సైలెంట్ ట్రీట్మెంట్ వల్ల మరొకరి యొక్క self worth, trust, emotional safety అనేది పూర్తిగా దెబ్బతింటుంది. వాళ్ళు ఇంకా నేనేం చేసినా కూడా సరిపోదు అనేటువంటి గిల్ట్ లూప్‌లోకి పడిపోతారు. దీన్ని హీలింగ్ సైడ్ చూద్దాం. పీస్‌ఫుల్‌గా, సైలెన్స్‌గా ఇంకా నిజమైనటువంటి ప్రేమలో ఉన్నటువంటి పీస్‌ఫుల్ సైలెన్స్ ఎలా ఉంటదంటే ఇది పనిష్ చేయదు, ప్రొటెక్ట్ చేస్తుంది. అంటే ఎవరిని హర్ట్ చేయకుండా మనసును కూల్ అవ్వడానికి, మాటలు ఎక్కడా కూడా తప్పుగా దొర్లొద్దని, తప్పుగా రావద్దని డిస్టెన్స్ తీసుకోవడం. అంటే ఇది కమ్యూనికేషన్ నుంచి ఇక్కడ పారిపోవడం కాదు. కమ్యూనికేషన్‌కి ముందు సెల్ఫ్ అవేర్‌నెస్‌కి చోటు ఇవ్వడం అన్నట్టు. అంటే అర్థం చేసుకోవడానికి చోటు ఇవ్వడం. Always remember, true love knows when to talk and when silence can speak more than words. You know that, right? ఇది ఇక్కడ కంట్రోల్ కాదు, కాన్షియస్ స్పేస్ అన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు ఏ లైన్‌లో ఉన్నారు ఆలోచించండి, థింక్ చేయండి. మీ బంధం ఎటువైపుగా ముందుకెళ్తుందో think about it and comment. Thank you.